గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రజారోగ్యం, వాటర్ సప్లై విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులకు తగిన న్యాయం చేయాలని జీవీఎంసీ కార్మిక సంఘం నాయకులు పి వెంకటరెడ్డి కోరారు. శుక్రవారం విశాఖ సీపీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జీవీఎంసీ పనిచేస్తూ వివిధ కారణాల నేపథ్యంలో మరణించిన ఉద్యోగి కుటుంబానికి అందించే ఆరోగ్య ఉద్యోగ విషయంలో అక్రమాలు జరుగుతున్నాయని, వీటిపై తక్షణమే విజిలెన్స్ అధికారులు ప్రత్యేక విచారణ చేపట్టాలని, అలాగే మంచినీటి విభాగంలో పనిచేసే కార్మికులు సైతం అమలు చేయాల్సిన పలు రాయితీలు నేటికి అమలు చేయడం లేదని తక్షణమే గ్రేటర్ కమిషనర్ సాయికాంత్ వర్మ ప్రత్యేక దృష్టి సారించాలన్నారు.
ప్రశ్న.
జీవీఎంసీలో నీటి సరఫరా విభాగం, యూజీడీ విభాగాల్లో కొన్ని అక్రమాలు, అవినీతి జరుగుతూ ఉన్నాయి. నియామకాల్లో కానీ, ప్రమోషన్లు ఇవ్వడంలో కానీ వీటన్నిటి మీద కూడా జీవీఎంసీ కమిషనర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని మీద సంస్థాగత విచారణ జరిపించాలని, లేదా విజిలెన్స్ విచారణ జరిపించి అర్హులైనటువంటి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అని మేము తెలియజేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఆర్టీఐ లెటర్లు కూడా ఇచ్చాము. వివరాలన్నీ ఇవ్వాలని చెప్పేసి అని ఇంతవరకు ఇవ్వలేదు. రెండవది, పబ్లిక్ హెల్త్ కార్మికుల్లాగే ఈ ఇంజనీరింగ్లో పనిచేసే కార్మికుల తాలూకు ఎవరైతే రిటైర్ అవుతున్నారో, చనిపోతున్నారో వాళ్ళ తాలూకు బిడ్డలకి ఉపాధి కల్పించాలని చెప్పేసి అనేటువంటిది మినిట్స్ ఒప్పందం జరిగింది. అందులో భాగంగానే ఇంతవరకు పబ్లిక్ హెల్త్లో 228 మందిని ఆ విధంగా పోస్ట్ వేయడం అన్నది జరిగింది, చనిపోయినటువంటి వాళ్ళు, అలాగే రిటైర్ అయినటువంటి పిల్లల్ని. కానీ ఇంతవరకు ఇంజనీరింగ్లో నీటి సరఫరా విభాగంలో రిటైర్ అయినటువంటి వాళ్ళవి, చనిపోయినటువంటి వాళ్ళవి అప్లికేషన్లు ఇచ్చినా సరే ఇచ్చి 8 నెలలు అవుతూ ఉంది, ఇంతవరకు ఇంటర్వ్యూలు ప్రారంభించలేదు, ఆ కార్మికులు న్యాయం జరగలేదు. అంటే అర్థం ఏమిటంటే, ఇందులో వీళ్ళ తాలూకు పోస్టులు ఏవైతే ఉన్నాయో 2013 నుంచి ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో చనిపోయినటువంటివి, రిటైర్ అయినవి, అవన్నీ కూడా వాళ్ళు అధికారులు, అలాగే కొంతమంది వ్యక్తులు, దళారులు, వీళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకొని అమ్ముకున్నటువంటి అది అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి అందుకని లేట్ చేస్తూ ఉన్నారు. మినిట్స్లో కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని అన్నారు. ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. వెంటనే వీళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు జరిపించాలని చెప్పి మేము కోరుతున్నాం. రెండోది, ఈ వాట్సాప్లో ఉన్నటువంటి, అలాగే యూజీడీలో ఉన్నటువంటి ఎవరైతే ఎలక్ట్రికల్ హెల్పర్స్, ఫిట్టర్ హెల్పర్స్, అలాగే ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, రిజర్వాయర్లో పనిచేస్తున్న సిల్ట్ ఆపరేటర్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెమీ స్కిల్ ఇవ్వాలని చెప్పేసి అనే ఒప్పందం జరిగింది. కానీ ఇంతవరకు ఒక్క రైవాడ కెనాల్ వాళ్ళకు మాత్రమే చేస్తూ మిగతా వాళ్ళకి విస్మరించడం జరిగింది. వెంటనే వాళ్ళందరూ కూడా కౌన్సిల్లో పెట్టి ప్రభుత్వాన్ని రాస్తామని చెప్పేసి అంగీకరించారు. ఇంతవరకు ఆ పని చేయలేదు.
ఒక పక్క అమర్నాథ్ గారు కానీ లేదంటే వైవి సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళు కూడా ఇది వీళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అని వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని పంపించాలి ప్రతిపాదన అని చెప్పి చెప్పారు. అయినా ఇంతవరకు కూడా ప్రతిపాదన పంపించలేదు. అంటే ఈ వీటన్నిటి మీద కమిషనర్ గారు సత్వరమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.